జై శ్రీమన్నారాయణ. అన్ని దానముల కల్లా అన్నదానం ఎంతో శ్రేష్టమైనది. అందులోని బ్రాహ్మణులకు అన్నదానం మరింత ఫలితం ఇస్తుంది. ఈరోజు అనురాధ గారి జన్మదినం సందర్భంగా వారి కుమారుడు నాగేంద్ర గారు మన వేద పాఠశాల విద్యార్థులకు అన్నదానం చేశారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి ఎల్లవేళలా రాశి లక్ష్మీ జనార్దన స్వామి వారి దివ్య కరుణా కటాక్ష వీక్షణాలతో సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములు ప్రసాదించాలని కోరుకుంటూ ఇవే మా అనేక అనేక మంగళ శాసనములు, ఆశీస్సులు.
నిత్యం ధర్మబద్ధమైన కార్యక్రమాలు చేసే యోగ్యత ప్రసాదించాలని కోరుకుంటూ ఇవే మా అనేక మంగళాశాసనములు, ఆశీర్వచనములు. జై శ్రీమన్నారాయణ.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీ తస్మై బ్రహ్మజ బ్రహ్మాచార్య కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేన ప్రణయతి.
ఆయుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగీర్తయే ఏతా ఏవ దేవతాః ప్రీణాతి. పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి సదాయ పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.